Welcome to Q T V. నేను మీ వరప్రసాద్. అతను ఎంబీఏ పూర్తి చేశాడు. దేశ రక్షణ నిమిత్తం ఏదైనా చేయాలనుకున్నాడు. సైన్యంలో చేరి దేశానికి అడ్డుగోడగా నిలవాలనుకున్నాడు. అయితే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ అతని అడుగులు తేనె పరిశ్రమ వైపు పడ్డాయి. ఆ రంగంలో రాణిస్తూ నెలకి వేలాది రూపాయలను సంపాదిస్తున్నాడు. నాతో పాటు నలుగురికి జీవనోపాధి కల్పిస్తూ నా సంస్థకు నేనే సీఈఓ అని గర్వంగా చెప్తున్నటువంటి గంధం సురేంద్ర సక్సెస్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు గంధం సురేంద్ర సిద్ధంగా ఉన్నాడు. సురేంద్ర, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సురేంద్ర, అంటే దేశ రక్షణ నిమిత్తం సైన్యంలో చేరి దేశానికి అడ్డుగోడగా నిలవాలనుకున్నటువంటి గంధం సురేంద్ర అడుగులు ఈ తేనె పరిశ్రమ వైపు పడడానికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారు?
దేశ రక్షణ కోసం బాగా ట్రై చేశాను. ట్రై చేయడం వల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని <clears throat> measurements disqualify అవ్వటం వలన ఇక ఇక్కడ డ్రాప్ అయిపోయాను. ఇంకా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్దాం అనుకున్నాము. కానీ ఏదైనా సరే కొంచెం ఒకళ్ళ కింద వర్క్ చేయటం అనేది కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యి ఓన్ అయితే బాగుండిద్ది కదా అని చెప్పి మా నాన్నగారు ఎటు చేస్తున్నారు ఇక్కడ. పదిహేను సంవత్సరాల నుంచి ఇందులోనే అనుభవం ఉంది నాన్నగారికి. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు హాలిడేస్ అప్పుడు వచ్చి చూస్తూ ఉండేవాడిని. అలా అలా దీన్నే డెవలప్మెంట్ చేసుకుందాంలే అని చెప్పి ఇక ఇక్కడ డ్రాప్ అయిపోయాను. ఇక దీన్నే డెవలప్మెంట్ చేసుకుంటూ ఉన్నాం.
అంటే ఎప్పుడు సైన్యంలో చేరాలనుకున్నారు, ఎన్నిసార్లు ప్రయత్నం చేశారు, ఆ మీ ప్రయత్నాలు విఫలం అవడానికి గల ముఖ్య కారణాలు ఏంటంటే ఏం చెప్తారు?
రెండు వేల పది రెండు వేల పది నుంచి ట్రై చేశాను.
కాలేజీకి వెళ్తానే ట్రై చేశాను. ఇక అక్కడి నుంచి రన్నింగ్ అయిపోవడం, చెస్ట్ తగ్గడం, ఒక్కొక్కసారి రన్నింగ్ డిస్క్వాలిఫై అవ్వటం, ఇలా చవటం అవటం వల్ల రెండు వేల పదిహేను దాకా ట్రై చేశాను. ఇంకా అందరితో ఏజ్ అయిపోయింది. ఏజ్ అయిపోయిన కాడి నుంచి ఇక ఏం చేయాలనేది ఆలోచిస్తే బయటికి ఎందుకులే అని చెప్పి ఇక నాన్నగారు కూడా ఇదే డెవలప్మెంట్ చేసుకో అని చెప్పి, ఎటు మనకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని చెప్పి ఇక ఇందులోనే డ్రాప్ అయిపోయి ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. మా ఇద్దరికి తోడు వర్కర్స్ ఉంటున్నారు. ప్రతిరోజు మనకి ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉండిద్ది. మనకు తోడు ఒక ఏడెనిమిది మందికి డైలీ వర్క్ చూపిస్తూ ఉంటాము. తేనె తీసే రోజు మాత్రం పది నుంచి పన్నెండు మంది దాకా వర్కర్స్ పనిచేస్తారు మన దగ్గర.
అయితే చిన్ననాటి నుంచి కూడా దేశ రక్షణలో పాలు పంచుకోవాలని పరితపించినటువంటి గంధం సురేంద్ర ఈ రోజున అటువంటి సైన్యంలో లేరన్నటువంటి బాధ కానీ ఆవేదన ఎప్పుడైనా కలిగిందా?
అలాంటిది ఏమీ లేదు. జాబ్ వచ్చి ఉంటే కొంచెం బాగుండేది. దీంట్లో అయినా మేము సాటిస్ఫై, ఇష్టంగా పనిచేస్తున్నాను కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు, హ్యాపీగానే ఉంది.
ఇప్పుడు ఈ తేనె పరిశ్రమలో అడుగుపెట్టి ఎన్నాళ్ళయింది? ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని సంవత్సరాల నుంచి ఇందులో రాణిస్తున్నారు మీరు?
నాన్నగారికి పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. నేను వచ్చేసరికి ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఎంబీఏ అయిపోయింది. ఎంబీఏ అయిపోయిన కాడి నుంచి ఇందులోనే వర్క్ చేస్తున్నాను.
అయితే మీరు అడుగుపెట్టినప్పుడు కూడా దీనికి పెట్టుబడి ఎంత, అంటే ఇప్పుడు ఆదాయం ఎంత వస్తుందండి?
నేను అడుగు పెట్టానంటే నేను స్టార్టింగ్ కాదు కదా, మధ్యలో వచ్చాను కదా. నాన్నగారు స్టార్టింగ్ ఐదు పెట్టెలతో స్టార్ట్ చేశాడు. ఐదు పెట్టెలు స్టార్ట్ చేసి వంద పెట్టెల దాకా పెంచాడు. అప్పుడు నాన్న బాక్సులు కొన్నప్పుడు ఐదు వేల ఐదు వందలు బాక్సు. ఇక నేను వచ్చిన తర్వాత ఆ వంద బాక్సుల్ని నాలుగు వందల యాభై బాక్సులు పెంచాను. ఆ నాలుగు వందల యాభై బాక్సులు పెంచి ఇలా కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం. ప్రాఫిట్స్ అనేసరికి మన సేల్స్ని బట్టి ఉండిద్ది. ఒక్కొక్క సీజను తక్కువ ఉండిద్ది, ఒక్కొక్క సీజన్ ఎక్కువ ఉండిద్ది. మన దోసపూత మీద రేట్ ఒకలాగా ఉండిద్ది, సన్ఫ్లవర్ మీద రేట్ ఒకలాగా ఉండిద్ది, వాము పూత మీద రేట్ ఒకలాగా ఉండిద్ది. మన పూతను బట్టి రేటు మారుతూ ఉండిద్ది, అప్ అండ్ డౌన్గా ఉండిద్ది.
అయితే కోళ్ళల్లో అంటే నాటుకోడి, బ్రాయిలర్ కోడి, అదేవిధంగా గేదెల్లో కూడా రకరకాల జాతులు ఉంటూ ఉంటారు. అట్లా ఈ ఈగల్లో కూడా ఏమైనా జాతులు ఉంటాయా? మీరు ఈ ఈగల్ని ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తుంటారు?
ఆ ఈగల్లో కూడా జాతులు ఉంటాయి. మన ఈగ వచ్చేసరికి ఐరోపా ఈగ అని అంటారు. ఈ బ్రీడు మనం జార్ఖండ్ నుంచి తీసుకొని వస్తాం. ఈ ఇది మీడియంగా ఉండిద్ది ఈ ఈగ.
అయితే ఈగలు అనేవి ఏంటంటే ఆ పూల పుప్పొడి నుంచి ఆ పుప్పొడిని ఆస్వాదించి వాటిని తీసుకొచ్చి తేనె రూపంలో తయారు చేస్తూ ఉంటాయి. అంటే వాటికి సంబంధించి ఏంటంటే ఆ పెట్టెలను కూడా ఏంటంటే రకరకాల సందర్భాల్లో అంటే వివిధ రకాల పంట పొలాల్లో కూడా తిప్పుతూ ఉంటారు. మీరు ఇక్కడ సంబంధించి ఇక్కడ చూస్తే మనం ఇక్కడ దోస పంట దగ్గర ఉన్నటువంటి పొలాల దగ్గర మీరు ఇక్కడ పెట్టెలను ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి అంటే వాటికి సంబంధించి ఆ పుప్పొడి కోసం ఏ ఏ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు, ఎన్ని రోజులు తిరుగుతూ ఉంటారండి ఇట్లా?
అది మనం ఇయర్లీ మొత్తం తిరుగుతూనే ఉంటాం. ఎక్కడైనా సరే క్రాప్ వచ్చేసరికి one month to two month లోపే ఉండిద్ది ఫ్లవరింగు. ఆ ఫ్లవరింగు మనకి ఒక ఐడియా ఉండేది కదా, ఏ మంత్లో ఎక్కడ వేస్తారనేది సీజను మనకి ఒక ఐడియా ఉండిద్ది. ఐడియా ప్రకారం మొత్తం రౌండ్ అప్ చేస్తూ ఉంటాము. ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు దన్ దండమూడిలో ఉన్నాము. ఇక్కడ దోసపోత ఈ ఇది అయిపోవచ్చింది. ఇక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ తర్వాత సాతులూరు వెళ్తాం. సాతులూరు నువ్వులు నువ్వులు వేస్తారు. అక్కడ అయిపోగానే అక్కడి నుంచి మళ్ళీ కర్నూలు వెళ్తాం. అక్కడ ఏంది మనకి సన్ఫ్లవరు, మొక్కజొన్న మిక్సింగ్ ఉండిద్ది అనమాట. అక్కడ మళ్ళీ అది అయిపోగానే కంది మీదకి వెళ్తాం. కంది అయిపోగానే వామ్ మీదకి వెళ్తాం. ఆ వామ్ వచ్చేసరికి ఆదోని ఏరియా. ఇలా రాయలసీమ ఏరియా, ఏపీ Telangana రెండు స్టేట్లకి తిరుగుతూ ఉంటాం అనమాట. మనకి ఇక్కడ నిజామాబాద్ Telangana ఆవాలు వేస్తారు డిసెంబర్ నెలలో. ఇలా ఏపీ Telangana రెండు స్టేట్లు ఎక్కడ ఫ్లవరింగ్ ఉంటే అక్కడ మొత్తం రౌండప్ చేస్తూ ఉంటాం.
అయితే తేనెటీగ ఆ పువ్వుల మీద వాలి ఆ పుప్పొడిని ఆస్వాదించి తద్వారా వచ్చినటువంటి నెయ్యే చాలా రుచికరంగా ఉంటుంది అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. అయితే కొంతమంది వాటిని పెట్టెలు ఏం చేస్తారంటే పంట పొలాల దగ్గరికి అటువైపు తీసుకెళ్లకుండా ఒకే చోట పెట్టేసి అంటే పంచదార నీళ్ళను కూడా ఒక ఫీడింగ్ రూపంలో ఇస్తారనేది ఒక ప్రచారం ఉంది. అది ఎంతవరకు వాస్తవం?
అంటే కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అది తక్కువ అన్నమాట. అదేంటంటే ఒక్కసాట పెట్టి తీసే వాళ్ళకైతే అది సాధ్యం. అది కూడా అక్కడ పిప్పొడి జరిగితేనే ఆ ఫీడింగ్ అనేది తీసుకుంటాయి. ఓన్లీ పంచదార పోసి తీయడం అనేది అసాధ్యం. అట్లా పంచదార పోసి తీసేటట్లయితే ప్రతి ఒక్కళ్ళు ఒకసారి పెట్టి తీస్తారు కదా. ఈ ట్రాన్స్పోర్ట్కి లక్షలు లక్షలు పెట్టాల్సిన పని లేదు. అది ఏదో ఒక ఏరియాలోనే ఉండిద్ది, అది అసాధ్యం కాదు.
అయితే ఒక తేనెటీగ నుంచి ఆ తేనె రావడానికి అంటే ఒక సపోజ్ బాక్స్లో ఎన్ని తేనెటీగలు ఉంటాయి, ఆ తేనెటీగల నుంచి కూడా ఒక తేనె రావడానికి కూడా ఎన్ని రోజులు సమయం పడుతుంది?
ఆ బాక్స్లో ఈగలు అనేది నెంబర్ ఆఫ్స్ ఉంటాయి, దాన్ని మనం కౌంటింగ్ చేయలేము. అది తేనె అనేసరికి సీజన్ బాగుంటే మనకి ట్వంటీ డేస్లోనే వచ్చింది. సీజన్ కొంచెం అటు ఇటుగా ఉంటే ఇరవై రోజుల నుంచి ముప్పై రోజులు కంపల్సరీగా నెలకు ఒక్కసారి తే తేనె తీస్తాం.
అయితే ఈ పెట్టెలన్నింటిలో కూడా అంటే ఒక రాణి ఈగ అనేది ఒక చాలా ప్రాధాన్యత సంతరించుకుంది అంటారు. ఏంటి సార్ దాని ప్రత్యేకత?
రాణి ఈగ అంటే ఒక గ్రామానికి ఒక సర్పంచ్ ఎలానో ఒక బాక్స్కి రాణి ఈగ అలాంటిది. ఆ రాణి ఈగ ఆ బాక్స్కి ఆ బాక్స్లో ఏది చెప్తే కూలీ ఈగలకి అది చేయాల్సిందే. అందులో ఒక మొగ ఈగ ఉండిద్ది. ఆ మొగ ఈగ వర్క్ ఏం చేయదు. ఈ రాణి ఈగ ఆ కూలీ ఈగల చేత పని చేయించిద్ది అనమాట. ఆ పని చేయించి కొంతమందికి ఏం చేసిద్ది, పొలం తీసుకురమ్మని చెప్పిద్ది, కొన్ని ఈగలకి హనీ తీసుకురమ్మని చెప్పిద్ది, కొన్ని ఈగలకి మైనం తీసుకురమ్మని చెప్పిద్ది. ఏ ఈగలకి ఎవరికి వాళ్ళకి పని అప్పు చెప్పేసిద్ది అనమాట. ఆ మొగ ఈగ అనేసరికి రాణిని మేటవడానికి పనిచేసిద్ది. అలా రాణి ఈగ వీటన్నిటి చేత వర్క్ చేపిస్తూ ఉండిద్ది. ఒక బాక్స్కి వచ్చేసరికి ఒక రాణి ఈగ ఉండిద్ది, అదే రాజు.
అయితే సహజంగా ఏంటంటే మనం చూసుకుంటా ఉంటే ఎవరైనా ఇంట్లో మగవాళ్ళు అనేది పనులకు వెళ్తూ ఉంటారు, ఆడవాళ్ళు ఇంటికే పరిమితం అంటూ అవుతూ ఉంటారు. అయితే ఇక్కడ తేనెటీగల్లో మాత్రం మగ ఈగలు కేవలం పెట్టికే పరిమితం అవుతాయి, ఆడ ఈగలు బయటికి వెళ్ళి ఆ తేనెని సేకరించి ఆ తేనెకి అవసరమైనటువంటి ఆ పుప్పుని సేకరించుకుంటూ వస్తాయని అంటారు. ఎంతవరకు వాస్తవం?
అది నిజమేనండి. మొగ ఈగ అనేది ఓన్లీ రాణిని మీట్ అవ్వడానికే పనిచేసిద్ది. ఇక అది తర్వాత ఎటువంటి ఉపయోగం ఉండదు. ఆ మొగ ఈగ కూడా మనల్ని కుట్టదు. ఎంత ప్రెస్ చేసినా కుట్టదు. ఓన్లీ కూలి ఈగలు, ఆడ ఈగలే. ఆడ ఈగ అంటేనే కూలి ఈగ. ఆ ఈగల మటుకే మనల్ని కుడతాయి. అది వాస్తవం. అది మటుకి వాస్తవమే.
అయితే రాణి ఈగని కొన్ని సం కొన్ని అంటే కొన్ని రోజులు గడిచిన తర్వాత కూడా తోటి ఈగలే చంపేస్తాయి అనేది కూడా ఒక ప్రచారం.
అంటే ఆ ప్రచారం అంటే తోటి ఈగలు చంపేయడం అంటే అది ఎలా అంటే ఇప్పుడు పెస్టిసైడ్స్ ఎక్కువైపోయినాయి. పెస్టిసైడ్స్ ఎక్కువ అవడం వలన ఒక మామూలుగా అదివరకి మా నాన్నగారు ఫీల్డ్‌లో ఉన్నప్పుడు ఒక రాణి ఈగ three to four years work చేసేది. ఇప్పుడు one and half year work చేస్తే ఎక్కువ అనమాట. వర్క్ చేయడం అంటే అది డైలీ కొన్ని వందలు ఎగ్ లైన్ వేసేది. ఆ ఎగ్ లైన్ అనేది మనకు బురుడుగా ఏర్పడి ఆ ఈగలు డెలివరీ అవుతాయి అన్నమాట. ఆ బురుడు పిగిలి ఈగ ఉత్పత్తి ఈగ ఉత్పత్తి అవ్వడానికి బాగా కారణం అన్నమాట. అది పెస్టిసైడ్స్ ఎక్కువ అవడం వలన ఆ పిప్పొడి బయటికి వెళ్ళిన కూలి ఈగలు పిప్పొడి తీసుకొచ్చి లోపల పెట్టితే ఆ పిప్పొడిని రాణి ఈగ తినిద్ది. ఆ రాణి ఈగ తినడం వల్ల అది దెబ్బతిని one and half year two years లోపే పనిచేసిద్ది. అది పనిచేయనప్పుడు ఆటోమేటిక్గా మార్చేసుకుంటాయి.
తేనెటీగ లైఫ్ టైం అంటే ఎంతకాలం, అంటే ఎన్ని రోజులు బతుకుతుంది, ఎన్ని నెలల్లో ఉంటుందండి?
తేనెటీగ లైఫ్ టైం కూలీ ఈగ వచ్చేసరికి forty days to sixty days. ఈ ఫార్టీ డేస్ నుంచి ఆ నలభై రోజుల నుంచి అరవై రోజుల లోపు బతికిద్ది. ఈ లోపు ఏదైనా పెస్టిసైడ్స్ ఆ స్మెల్ తగిలినా కానీ పడిపోయిద్ది, చనిపోయిద్ది. రాణి ఈగ వచ్చేసరికి మినిమం త్రీ ఇయర్స్.
అయితే తేనెటీగలు సహజంగా మనుషుల్ని అంటే ఒక్కసారిగా దాడి చేస్తూ ఉంటాయి, కుడతాయి అంటారు. అంటే ఎటువంటి సందర్భాల్లో కుడతా ఉంటాయి?
తేనెటీగ దాడి చేయడం అనేది అసాధ్యం అండి. అది ఎందుకంటే దాన్ని మనం కదిలిస్తేనే మన మీద దాడికి పాల్పడిద్ది. దానికి ఏదన్నా ఒత్తిడి తగిలినా కానీ, దాన్ని మనం ఏదన్నా రాళ్ళతో కొట్టినా కానీ, ఇలాంటి సమయంలోనే మన మీదకి దాడికి దిగుతాయి. వీటి టైంలో మన మీద వాలినా కానీ మనం ఏం కదిలీకుండా ఉంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోయిద్ది. మనకి దానికి ఏదన్నా మన దగ్గర ఏదన్నా స్మెల్ వచ్చినా, ఏదన్నా అలాంటి పర్ఫ్యూమ్స్ అలాంటివి ఏదైనా కొట్టుకున్నప్పుడు మన మీదకి వచ్చి వాలుతాయి. వాలినప్పుడు మనం ఏం చేయకపోతే ఆటోమేటిక్గా అవే వెళ్ళిపోతాయి. ఇది కాదు మనం ఏదో చేస్తున్నాయి అని చెప్పి అటు ఇటు వదిలిచ్చామంటే అది వెళ్ళి ఇంకో నాలుగు ఈగలు తీసుకొచ్చి మన మీద దాడి చేయడం అనేది జరిగింది.
తేనెటీగ కుట్టిన సందర్భంలో కూడా చాలా విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది, చాలా ప్రమాదకరం అంటుంటారు. ఎంతమటుకు వాస్తవం?
ప్రమాదకరము అంటే ఏముండదండి. అంటే ఒకటి నుంచి ఒక పది పదిహేను ఈగల లోపు అయితే ఎటువంటి ప్రమాదకరం ఉండదు. అది కొంచెం వేడి చేసిద్ది. ఇంకా అంతకు మించి ఎక్కువగా కుడితే కొంచెం ప్రమాదకరం అంటారు. కాబట్టి దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఒకటి రెండు ఈగలు కుడితే మనకి బాడీకి మంచిది. ఎటువంటి ధనుర్వాతం కానీ పక్షవాతం కానీ అలాంటివి ఏమి రావు. ఇంకా మోకాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు మోకాళ్ళ మీద ఈగ కుట్టించుకుంటే ఇంకా మంచిది, పెయిన్స్ అనేది ఉండదు. అది
అదే చాలామంది కూడా తేనెటీగల్ని అంటే మొహం నిండా పెట్టుకొని, అదేవిధంగా గడ్డంలాగా కూడా పెట్టుకొని కూడా చాలా ఫోటోలకు పోజు చేసినటువంటి సందర్భాలు కూడా మనం గతంలో చూసే ఉంటాము. అంటే అవి ఎలా సాధ్యమండి అసలు?
అంటే రాణి ఈగని మన మీద ఎక్కించుకుంటే ఆటోమేటిక్గా కూలీ ఈగలు కూడా వచ్చేస్తాయి. రాణి ఈగ ఎక్కడుంటే వర్కింగ్ బీస్ అక్కడే ఉంటాయి. అవి మన మీద ఎక్కినా కానీ మనం వాటిని ఏం చేయకపోతే మనల్ని కుట్టవు. మన మీద ముఖం మీద మొత్తం పాకుతున్నా కానీ మనం ఏం కదిలేయకూడదు. మనకు అట్లా అసుకుంటప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు.
ఇది తేనెటీగ మనిషిని కుట్టినటువంటి కొ- కొద్ది నిమిషాల్లోనే ఆ చనిపోతుందన్నటువంటి ఒక అంశం కూడా ప్రచారం ఉంది, వాస్తవేనా?
నిజమేనండి. అది దాని వెన్నుపూస వచ్చేసరికి మన చర్మంలో దించేసిద్ది. ఆ వెన్నుపూసతో పాటు పేగులతో సహా బయటకు వచ్చేస్తాయి. ఆ బయటకు వచ్చినప్పుడు అది ఒక రెండు నిమిషాలు చనిపోయిద్ది ఈగ. మనల్ని కుట్టిన ప్రతి ఈగ చనిపోవాల్సిందే. మన ఐరోపా ఈగలు అంటే కొండకందిరీగలు ఈగలు అలాంటివి అయితే వాటికి ముళ్ళు అనేది ఇరగదు. వీటికి ముళ్ళు ఇరిగిద్ది కాబట్టి కంపల్సరీగా చనిపోయిద్ది. ఇది వాస్తవం.